Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో జరిగే జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగడి పోటీలండి. రేపు డిసెంబర్ 1వ తేదీ జరిగే న్యూ కేటగిరీ విభాగం అండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత ఇవి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం, బాపట్ల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి ఇవి.
అది కూడా దాంట్లో వినపడుతుంది. వస్తున్నా ఉండు.
వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి ఇవి. కారంపూడి గ్రామంలో రేపు జరిగే న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత ఇవి.